నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరులో నిన్న జరిగిన ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా మీటింగ్లో మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాష్ట్రంలోనే పెద్ద దుమారం లేవడమే కాకుండా ఏలూరు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. మరి కారుమూరి వ్యాఖ్యలు, మరి గుంటూరు అటు అటువైపున పార్టీ అధికారంలోకి వస్తే నరికేస్తాం, గోదావరి జిల్లా వైపు వస్తే ఇళ్లలో నుంచి తీసుకొచ్చి కొట్టేస్తాం అన్నట్టుగా ఒక హెచ్చరికలాగా చేసిన వ్యాఖ్యలు ఈవేళ ఏపీలో ఒక పెద్ద సంచలనంగా మారాయి. కొద్దిసేపటి క్రితమే ఏలూరులోని one town, three town, two town police స్టేషన్లో కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి పైన కేసులు నమోదైనట్టుగా ఒక సమాచారం. తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన రెచ్చగొట్టేలా, ఆ పార్టీ కార్యకర్తలని అనేక రకాల ఇబ్బందులు పెట్టేలా, వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఏం చేస్తామో చెప్పకనే చెప్పిన కారుమూరి నాగేశ్వరరావు గారి పైన మరి ఏలూరులో కొద్దిసేపటి క్రితమే మూడు పోలీస్ స్టేషన్లు తెలుగుదేశం పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. కేసులు కూడా నమోదైనట్టు కూడా మనకున్న సమాచారం. మరి వ్యాఖ్యలు చేసిన కారుమూరి నాగేశ్వరరావు గారితో పాటు ఏలూరులో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారకులైన ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ గారి పైన కూడా కేసు నమోదు చేసినట్టు కూడా మనకున్న సమాచారం. తెలుగుదేశం పార్టీ నాయకులు దాసరి ఆంజనేయులు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కారుమూరి నాగేశ్వరరావు గారి పైన, మామిళ్లపల్లి జయప్రకాష్ గారి పైన కూడా కేసులు నమోదు చేయాలని చెప్పి ఏలూరులోని మూడు పోలీస్ స్టేషన్లు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా గుంటూరులో కూడా సాయంత్రం ఈరోజు సాయంత్రం కారుమూరి గారి వ్యాఖ్యల పైన ఫిర్యాదు చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అక్కడ కూడా గుంటూరులో కూడా కేసు నమోదైనట్టు కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా ఈవేళ కారుమూరి గారి వ్యాఖ్యలు తీవ్ర సంచలనం కలగడమే కాకుండా కేసులు నమోదు చేసే వరకు వెళ్ళింది. మరి రేపు నుంచి ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, మరి ఈ కేసులు నమోదు చేస్తే పోలీసులు మరి వీటి మీద చర్యలు ఏ విధంగా ఉంటాయి, కారుమూరి గారి పైన, మామిళ్లపల్లి జయప్రకాష్ గారి పైన ఏ విధంగా చర్యలు ఉంటాయి, వాళ్ళు అరెస్ట్ చేస్తారా, ఈ వ్యాఖ్యలు రెచ్చగొట్టే ధోరణిలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా, ఒకరిపైన ఒకరు హింసను పెంచేలా, వారిలో ఉన్న కోపాన్ని ఉద్రేకం పెంచే విధంగా ఈ చేసిన వ్యాఖ్యలు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఏలూరులో టీడీపీ నాయకులు కొద్దిసేపటి క్రితమే one town, two town, three town పోలీసుల్లో ఫిర్యాదు చేశారు. మరి ఏ సెక్షన్ కింద కేసులు నమోదయ్యాయి, ఏ సెక్షన్ కింద కేసులు నమోదు చేస్తారో చూడాలి. ఏదేమైనా కొంత అలజడి వాతావరణం అయితే స్టార్ట్ అయింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.